ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 68వ అధ్యాయం. శ్రీవారి ఆలయ సమీపంలో ఉత్తరంగా ఉన్న పుష్కరిణిలో స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్లాలనే నియమం ఒకటి ఉంది. వైకుంఠం నుంచి కలియుగ వైకుంఠమైన తిరుమలకొండ మీదికి వెంకటేశ్వరుడు దిగివచ్చిన వేళ తన జలక్రీడల కోసము వైకుంఠం నుంచి భువికి స్వామి స్వయంగా తెప్పించుకున్న తీర్థం ఇదేనని భావిస్తూ ఉంటారు. సకల పాప వినాశినిగా స్వామి పుష్కరిణికి పేరు. తారకాసురుని వధించి బ్రహ్మహత్యా దోషానికి గురైన సుబ్రహ్మణ్య స్వామి సైతము ఈ పుష్కరిణిలో స్నానం చేసి తన పాపాన్ని పోగొట్టుకున్నట్టు తెలుస్తుంది. ముల్లోకాలలోని సకల తీర్థాలు స్వామివారి పుష్కరిణిలోనే కలిసి ఉంటాయని స్వయంగా వరాహస్వామి భూదేవికి వివరించినట్లు వరాహ పురాణంలో చెప్పబడింది. ధనుర్మాసంలో ముక్కోటి ద్వాదశి నాడు ముక్కోటి తీర్థాలు స్వామి పుష్కరిణిలోకి ప్రవహిస్తాయని భక్తులు నమ్ముతుంటారు. పుష్కరిణిలో పవిత్ర చక్రస్నానం తర్వాతనే బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. తిరుమల శ్రీవారి లీలలు అన్నీ ఇన్ని కావు. స్వామివారు నెలవై ఉన్న తిరుమలలో భక్తులకే తెలియని ఎన్నో విశేషాలు ఉన్నాయి. స్వామివారి ఆలయానికి కుడివైపున ఉన్న పుష్కరిణికి ఎన్నో వేల చరిత్ర ఉంది. స్వామివారి తెప్పోత్సవాలన్నీ ఈ పుష్కరిణి నుంచే జరుగుతాయి. ప్రతి ఏడాది తెప్పోత్సవాలు జరిగే సమయంలో వేలాది మంది భక్తులు తిలకిస్తుంటారు. అలాంటి పుష్కరిణిలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన 9 తీర్థాలు ఉన్నాయి. శ్రీవారి పుష్కరిణిలో కుబేర తీర్థము, గాలవ తీర్థము, మార్కండేయ తీర్థము, అగ్నితీర్థము, యమతీర్థము, వశిష్ఠ తీర్థము, వరుణ తీర్థము, వాయుతీర్థము, సరస్వతీ తీర్థము, ఇలా మొత్తం 7 తీర్థాలున్నాయి. అసలు తీర్థాలకు ఉన్న ప్రాశస్తం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. శ్రీవారి పుష్కరిణిలో ఉత్తరాన ధనద తీర్థము ఉంది. ఈ తీర్థాన్ని కుబేరుడు నిర్మించాడని పురాణాలు చెప్తున్నాయి. అందువల్లనే ఇది కుబేర తీర్థం అని కూడా పిలుస్తారు. ఈ తీర్థంలో పుణ్యస్నానాలు చేస్తే సర్వపాపాలు నశించి ధనధాన్యాది సంపదలన్నీ సంప్రాప్తిస్తాయి. స్వామి పుష్కరిణిలో ఈశాన్య భాగంలో గాలవ తీర్థం ఉంది. ఇది గాలవ మహర్షిచే నిర్మితమైంది. ఈ భాగంలోని తీర్థాన్ని తాగినా ఇందులో స్నానం చేసినా ఇహపర సుఖాలు రెండూ కూడా సమకూరుతాయి. శ్రీనివాసుని పుష్కరిణిలో తూర్పు భాగంలో మార్కండేయ మహర్షి నిర్మించిన మార్కండేయ తీర్థం ఉంది. ఇక్కడ స్నానం చేస్తే మానవులకు దీర్ఘాయుష్యు లభిస్తుంది. వెంకటాచలం మీద స్వామి పుష్కరిణిలో ఆగ్నేయ మూలలో అగ్నిదేవునితో స్థాపించబడిన ఆగ్నేయ తీర్థం ఉంది. ఇందులో కనుక స్నానం చేస్తే సర్వపాపాలు తొలగిపోతాయి. వశిష్ఠ మహర్షిచే నైరుతి దిశలో నిర్మించబడిన వశిష్ఠ తీర్థం కూడా ఉంది. ఈ తీర్థంలో స్నానం చేస్తే తీవ్రమైన అప్పుల బాధలు తొలగిపోతాయి. స్వామివారి పుష్కరిణిలో పడమట వరుణ తీర్థము, వాయుమూలాన వాయుతీర్థము ఉన్నాయి. ఈ తీర్థాలు ముక్తిని కలిగిస్తాయి. కలియుగ వైకుంఠిని పుష్కరిణి మధ్య భాగంలో మహాపాతకాలను నాశనం చేసే సరస్వతీ తీర్థం ఉంది.
ఈ 9 తీర్థాలలో ఒకే రోజున స్నానం చేసిన తర్వాత స్వామి పుష్కరిణికి దక్షిణ తీర్థంలో కొలువై ఉన్న శ్రీనివాస భగవానుని దర్శనం చేసుకుంటే మానవులకు ఇక పునర్జన్మ ఉండదని పురాణాల వలన తెలుస్తుంది. స్వామివారి పుష్కరిణి స్నానము, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనము, విష్ణు సహస్రనామ పారాయణ ఈ 3 కార్యాలు కూడా అత్యంత ఉత్తమమైన ఫలితాన్ని కలిగిస్తాయి. అందుకే 9 తీర్థాలు నిలవుగా ఉన్న స్వామి పుష్కరిణిలో తప్పకుండా స్నానం చేస్తుంటారు. తర్వాత అక్కడే ఉన్న శ్రీ వరాహస్వామి వారిని దర్శించుకుంటారు. అలా చేయకపోతే ఆ క్షేత్రంలో ఎన్ని సేవలు చేసినా అవన్నీ నిష్ఫలాలే. వెంకటాచలం మీద స్వామి పుష్కరిణి ఒకప్పుడు దశరథ మహారాజు సేవించుకొని సంతానాన్ని పొందాడు. తరువాత శ్రీరామచంద్రుడు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకొని రావణాసురుని చేత అపహరింపబడిన సీతాదేవిని పొందాడు. పుష్కరిణిలో సర్వతీర్థాలు ఉన్నాయి కాబట్టి 3 మునకలేస్తే చాలు సర్వపాపాలు తొలగిపోతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 68వ అధ్యాయం సంపూర్ణం.